జ్ఞాపకం చేసుకుని బ్రతకండి అని చెప్పి మోషే వాళ్ళకి చెప్పినప్పుడు, నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకుని. శ్రమలు ఎందుకు పెట్టాడు? ఆ శ్రమల్లో దేవుడు ఎంత సహాయం చేశాడు, వాళ్ళని ఎంతగా ఆదరించాడు. వాళ్ళు మనం ఇప్పటికీ ఆ ఇజ్రాయేలీలను ఎలాగైతే ఆదరించాడో మనం ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటున్నాము అంటే దేవుడు వాళ్ళకి ఎంతగా నేర్పించాడు. కాబట్టి మనం ఆ శ్రమల్లో వాళ్ళని ఎంతగానో ఆదరించాడు. ఆహారం లేకపోతే ఆకాశం నుంచి మన్నా కురిపించాడు. ఎండ తగలకుండా వాళ్ళకి మేఘ స్తంభాన్ని ఇచ్చాడు. వాళ్ళకి మంచు తగలకుండా వాళ్ళకి అగ్ని స్తంభాన్ని ఇచ్చాడు. వాళ్ళ కాలు కాళ్ళు వాయకుండా కాపాడాడు. వాళ్ళకి చెప్పులు అరిగిపోకుండా, బట్టలు మాయకుండా కాపాడాడు. ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దాటిస్తాడు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు. వాళ్ళకి మాంసం లేదంటే పూరలు కురిపిస్తాడు, ఆహారం లేదంటే.